బాధిత కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మండల పరిధిలోని సంగైపేట, రంగంపేట, తుక్కాపూర్, పైతర గ్రామాలలో మంగళవారం ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పర్యటించారు. ఇటీవల గత గురువారం కురిసిన గాలివాన బీభత్సానికి రంగంపేట గ్రామానికి చెందిన పాలంచ పద్మ, పాల్వంచ నరసమ్మ, తుక్కాపూర్ గ్రామంలో బాల సుగుణమ్మ, చిన్న లచ్చిగారి దానయ్య, పైతర గ్రామంలో పల్లె శ్యామల, ఆరట్ల అబ్రహంలకు చెందిన రేకుల ఇండ్ల పైకప్పు కొట్టుకుపోయి గోడలు ధ్వంసం అయ్యాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆయా గ్రామాలలో పర్యటించి బాధితులను పరామర్శించి ఆర్థిక సహాయం అందించారు. ఘటన స్థలం నుంచి మండల తహసీల్దార్కు ఫోన్ చేసి ఆరా తీయగా తనకు తుక్కాపూర్ గ్రామంలో జరిగిన నష్టం గురించి తెలుసునని, రంగంపేట, పైతర గ్రామాలలో జరిగిన సంఘటనలు తన దృష్టికి రాలేదని సమాధానం ఇచ్చారు. దీంతో వారం గడుస్తున్నా అధికారులు తమ దృష్టికి రాలేదని చెప్పడం ఏంటని ఎమ్మెల్యే అధికారులను మందలించారు. వెంటనే ఆయా గ్రామాలలో జరిగిన నష్టాన్ని పంచనామా వేసి వారికి ప్రభుత్వం తరపున తగిన ఆర్థిక సహాయం ఇప్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Z P T C Meghamala Santosh Kumar, M P P Manjula Kashinath, B R S యువత విభాగం అధ్యక్షుడు సంతోష్ రావు, నాయకులు నరేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ అరిగి రమేష్, రవితేజరెడ్డి, సోమ నరసింహులు, చిట్యాల యాదయ్య, దొడ్ల ఆంజనేయులు, ఆర్ రవీందర్, సాయిని సిద్ధరాములు, మోత్కు మల్లేశం, పైతర మాజీ సర్పంచ్ ఎల్లేశం, ఎంపీటీసీ ఆదం, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మీరు అన్ని గ్రామాలు, ఎందుకంటే ఈ పైతర విషయంలో కానీ తుక్కాపూర్ మరి అదేవిధంగా రంగంపేట గ్రామానికి సంబంధించినటువంటి విషయం వాళ్ళకి తెలియదని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని గ్రామాల్లో ఎవరైతే రేకులు పడిపోయి లేదంటే ఇండ్లు కూలిపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి పేర్లు రాసుకొని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆర్థిక సహాయాన్ని వాళ్ళకి అందించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కొత్తగా వచ్చేటువంటి ఇళ్లలో వారికి ఇండ్లు కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మరి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే ఇది నేషనల్ కలామిటీస్ కింద డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా గ్రామాల్లో మరి చాలా ఇండ్లు కూడా కూలిపోవడం జరిగింది, కోళ్ళ ఫార్మ్స్, పౌల్ట్రీ షెడ్స్ కూడా కూలిపోవడం జరిగింది, చాలా నష్టం జరిగింది. కాబట్టి అటువంటి బాధితులను ఇమీడియట్గా ఆదుకోవాలని, వాళ్ళకి ఆర్థిక సహాయం ఇచ్చి ఇండ్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.